Hi friends, welcome to our channel. తులసీవనంలో గంజాయి మొక్కలు పెరగటానికి వీల్లేదు. ఇంతదాకా వాటిని చూసుకోకుండా పెంచుకుంటూనే పోనీలే పోనీలని వచ్చాం కాబట్టి ఇక వేళ్లతో సహా పీకి పక్కన పడేయాల్సిందే అని చెప్పి అమ్మమ్మగారైతే రుద్రాణిని రాహుల్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చెడగొడుతున్నారని, ఇంటికి కలుపు మొక్కలు లాంటి వాళ్ళని చెప్పేసి ఇంటి నుంచి బయటకైతే గెంటేయాలని డిసైడ్ అయిపోతారు. మరి ఇంతకీ వీళ్ళిద్దరూ బయటకు వెళ్ళారా లేదా, కథలో ఏం జరుగుతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా సామంత్ దగ్గరకైతే వెళ్తారు. ఇక సామంత్ చెంప పగలకొట్టి, నిన్ను కేవలం ఒక కాంపిటీటర్గా మాత్రమే చూశాను, కానీ నువ్వు ఏకంగా ఈ అనామికతో చేతులు కలిపి నేను రోడ్డున పడేటట్టు, నా ఫ్యామిలీ అంతా కూడా ఇబ్బందికి గురి అయ్యేటట్టు ప్లాన్ చేస్తారా? చూడు, నా ఫ్యామిలీకి ఈరోజు ఏమీ కాలేదు కాబట్టి మీ ఇద్దరిని ప్రాణాలతో వదులుతున్నాను, లేకపోతేనా ఈ పాటికి నా చేతుల్లో మీరిద్దరూ చచ్చేవాళ్ళు అని చెప్పేసేసి రాజు అయితే చాలా పవర్ఫుల్గానే వార్నింగ్ అయితే ఇస్తారు. ఏవండి ఏవండి వీళ్ళతో ఎందుకండి, వదిలేసేయండి అని చెప్పేసేసి కావ్య రాజును తీసుకుని వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా సామంత్ ఆల్రెడీ బిజినెస్ డీల్ని ఎవరికీ తెలియకూడదని ఇంట్లోకే బిజినెస్ వాళ్ళని పిలిపించి మరీ మేనేజర్స్తో డిస్కషన్ చేస్తూ ఉంటారు కదా, దానికోసం 5 కోట్లు ఖర్చు కూడా పెడతాడు. అయితే మొత్తానికి సామంత్, నువ్వు ఇంత వల్గర్గా మెయింటైన్ చేస్తావా? నువ్వు ఒక కంపెనీకి ఎండీ అయ్యి వేరే కంపెనీ గురించి ఈ రకంగా ప్లాన్ చేస్తావా? అమ్మో, నీ నిజస్వరూపం తెలుసుకోలేక నీతో డీల్ కుదుర్చుకుందామని వచ్చాం. ఇక నీ నిజస్వరూపం తెలిసిన తర్వాత పోయి పోయి మేమెందుకని చెప్పేసి గుంటలో పడాలనుకుంటాం, పదండి పదండి అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక సామంత్ చిచ్చి, అసలు 5 కోట్లు పెట్టుబడి పెట్టాను, చేతులు దాకా వచ్చిన టెండర్ పూర్తిగా పోయింది అని చెప్పేసేసి అంటూ ఉంటే కూల్ బేబీ అని అంటూ ఉంటుంది అనామిక. అనామిక, ఇక నువ్వు దయచేసి నాతో ఏమీ మాట్లాడొద్దు, అసలు ఆ నందాగాడి విషయం మనకెందుకు అని అన్నాను. దారిని పోయిన నందగాడి సమస్యను తీసుకుని వచ్చి నెత్తిన పెట్టావు. ఇప్పుడు వాళ్ళు 100 కోట్లు పోలేదు, బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుంది. కానీ ఇప్పుడు మన బిజినెస్లో కోట్లు కోట్లు నష్టం వస్తుంది, నువ్వేమైనా తీరుస్తావా చెప్పు అని చెప్పేసేసి ఇక అనామికను చీకొట్టి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అప్పుడు అనామిక అనుకుంటుంది, అమ్మో నేను కళ్యాణ్ వాళ్ళతో ఛాలెంజ్ చేశాను, అప్పు అనుకున్నట్టుగానే పోలీస్ ఆఫీసర్ అయ్యి ఈ ఏరియాకే వచ్చేసింది. ఇక సామంత్ కంపెనీని వచ్చేసేసేమో నష్టాలు మొదలవుతున్నాయి. అంటే ఇప్పుడు నా పరిస్థితి ఆ అప్పు అన్నట్టు రోడ్డున పడబోతుందా? లేదు, ఎప్పటికీ అలా కాకూడదు. ఆ కళ్యాణ్ వాళ్ళు దుగ్గిరాల వారి ఇళ్ల ముందు నేను ఎప్పుడు కూడా తలదించుకొని ఉండకూడదు. అలా అయితే ముందు నేను కూల్ చేయవలసింది సామంత్ని. ఏదో రకంగా కూల్ చేసి ఈసారి మాత్రం ఊహించని దెబ్బ కొట్టి తీరుతాను అని చెప్పేసేసి బేబీ సామంత్ అని చెప్పేసి అనామిక అయితే రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. మరోపక్క కావ్యరాజ్ అందరూ కూడా హాల్లో కూర్చుంటారు కదా, సమస్యలన్నీ తొలగిపోయినాయి. ఇక చిన్నవాళ్ళైనా కూడా ఇంట్లో ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది పెట్టుకోకుండా ఇంత పెద్ద సమస్యను కూడా వాళ్ళే భరించారు.
అని చెప్పేసి మన రాజు గురించి కావ్య గురించి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అప్పుడు తాతయ్య గారు సమస్య తీరిపోలేదు, ఇంకొక సమస్య ఉంది, ఆస్తుల గురించే కదా ఈ ఇంట్లో ఇన్ని గొడవలు జరిగినాయి, కాబట్టి ఆస్తి పంపకాలు జరిపించేస్తాను చిట్టి, ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేద్దాం, ఎవరి బ్రతుకులు వాళ్ళు బతుకుతారు అని చెప్పేసి సీతారామయ్య గారు నిర్ణయం తీసుకోగానే ఒక్కసారిగా ప్రకాశం వచ్చి, నాన్న నన్ను క్షమించండి నాన్న, ఇక ధాన్యలక్ష్మికి చెప్పలేదు, నేను ఇప్పుడు ఎంతగానో బాధపడుతున్నాను, ఉమ్మడి కుటుంబంతో ఉంటే ఎంత ఎంత గొప్పగా ఉంటుందో తెలిసి కూడా నేను ఆస్తి పంపకాలు అడిగాను నాన్న, నన్ను క్షమించండి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక సీతారామయ్య గారు నిన్ను క్షమించాలి అంటే కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఈ ఇంటికి రావాలి. ఈరోజు అప్పు కారణం చేతే మనందరం సంతోషంగా మాట్లాడగలుగుతున్నాం. ఒక కోడలు ఒక కుటుంబానికి ఇంతకన్నా గొప్ప పేరు ప్రఖ్యాతులు ఎలా తీసుకొని వస్తుంది? ధాన్యలక్ష్మికి ఏ జన్మలోనో అదృష్టం చేసుకుంది కాబట్టి అనామిక లాంటి కోడలు దూరం అయిపోయినప్పటికీ కూడా అప్పు లాంటి ఇంటి పేరు నిలబెట్టిన కోడలు దగ్గరకు వచ్చింది. ఆ విషయం మీరు తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పేసి అనగానే ఇక అదేంటి అన్న ఒప్పుకునేది, నేను ఒప్పుకుంటున్నాను. ఏంటే ఒప్పుకోవా? ఒప్పుకోకపోతే చెప్పు, నీ కోడలు నేను అరెస్ట్ చేసి జైలుకు తీసుకుని వెళ్ళేటట్టు నేను చేస్తాను అని చెప్పేసి ఇక ప్రకాశం అనగానే ఊరుకోండి, నేనెందుకు ఒప్పుకోను, నా కళ్ళ ముందు నా కొడుకు కోడలు కనిపించడం నాకు ఇష్టమే లేండి అని చెప్పేసి దాన్ని లక్ష్మి చెప్తుంది. అయితే ఒక్కసారిగా ఇక వాళ్ళకు కాల్ చేసి మీరు అర్జెంటుగా అక్కడి నుంచి రూమ్ వెకెట్ చేసేసి ఇక్కడికి వచ్చేవలసిందే, ఇది ఎవరి నిర్ణయమో కాదు, స్వయాన మీ అమ్మా నాన్నల నిర్ణయమే అని చెప్పేసి చెప్పంగానే కళ్యాణ్ అప్పు వాళ్ళు ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక కళ్యాణ్ అప్పు వాళ్ళు కూడా తిరిగి ఇంటికి రావటంతో మన కావ్య హారతి ఇచ్చి దిష్టి తీసి ఇక లోపలకైతే ఆహ్వానిస్తుంది. ఇక అందరూ సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఈ కుటుంబంలో ఎవరి లోటు లేకుండా ఉంది, ఇప్పుడు కుటుంబం అనేది ఫుల్ఫిల్ అయింది, ఈనాటికి నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇక తాతయ్య గారు అంటూ ఉంటారు. నాకు మాత్రం సంతోషంగా లేదు బావా అని అనగానే అదేంటి చిట్టి, నీకు సంతోషంగా లేకపోవడం ఏంటి, నీకు సంతోషం కావాలంటే ఇప్పుడు నేనేం చేయాలి చిట్టి అని అనగానే మన ఇల్లంతా కూడా బృందావనంలా ఉంది బావా, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క తులసి మొక్కలాగా కనిపిస్తున్నారు, కానీ ఈ ఇంట్లో ఉన్న తులసి మొక్కలను పాడు చేయటం కోసం రెండు కలుపు మొక్కలు మొదలైనవి. ఆ కలుపు మొక్కలను పోనీలే పోనీలే అని చెప్పేసి వదిలేస్తే ఇప్పుడు తులసివనం మొత్తాన్ని ఆక్రమించాలని చూస్తున్నాయి. కాబట్టి ఆ కలుపు మొక్కలను వేర్లతో సహా పీకి ఇంటి నుంచి బయట పడేయాల్సిందే అని చెప్పేసి అనగానే అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అని అపర్ణ అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో మంచి వాళ్ళను కూడా చెడ్డ వాళ్ళగా మార్చేసే శక్తి ఈ రుద్రానికి రాహుల్కి మాత్రమే ఉంది. అందుకోసమే రుద్రాని రాహుల్ని ఇంటి నుంచి బయటకు గెంటేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అమ్మమ్మ గారు అయితే చెప్తారు. ఇక వెంటనే రుద్రాని షాక్ అయిపోతుంది. రాహుల్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి ఏం చూస్తున్నారు, వెళ్ళండి, ఈ ఇంటి నుంచి మెడ పట్టుకుని బయటకు గెంటే లోపలే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు.
అమ్మా, నువ్వేనా ఈ మాట మాట్లాడేది? నువ్వు ఇలా నన్ను వెళ్ళిపోమంటే ఇప్పుడికిప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోతానమ్మా? అంతేలే, నేను నీ కన్న కూతుర్ని కాదు కాబట్టే కదా నన్ను ఇలా నిర్మోహమాటంగా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోమంటున్నారు. నేను ఇంతకాలం నా అమ్మ, నా నాన్న, నా అన్నలు అనుకున్నాను. అదే నా రక్త సంబంధికులైతే నన్ను ఇలానే బయటకు పంపించేసేవాళ్ళ అని అంటూ ఉంటే, నా కూతురైతే ప్రాణం పెట్టైనా కుటుంబ పరువుని నిలబెట్టాలనుకుంటుంది. ఇంట్లో సమస్యలను సృష్టించి వాళ్ళ బాధలను చూసి ఆనందపడిపోయే రకం నా కూతురు ఎలా అవుతుందో చెప్పు రుద్రాని నువ్వు అని చెప్పేసి అమ్మమ్మ గారైతే అడుగుతూ ఉంటారు. ఇక రుద్రాని కాళ్ళ వేల పడటంతో కావ్య, అంతేకాకుండా అపర్ణ వీళ్ళందరూ కూడా పోనీలేండి అత్తయ్య గారు, మనమే అనుకుంటూ ఇప్పటిదాకా బ్రతికింది, మనమే ఇంటి నుంచి బయటకు పంపించేస్తే ఆడది రుద్రాని ఎక్కడని తలదాచుకుంటుంది? ఇప్పటికైనా రుద్రానికి అసలు ఏంటి, ఇంట్లో ఎలా ఉండాలి, నీడనిచ్చిన వాళ్లకు కీడు చేపిస్తే ఏం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకుంది. అమ్మమ్మ గారు రుద్రాణి గారికి ఇది చివరి అవకాశం అనుకోండి, ఈసారి రుద్రాణి గారు తప్పు చేస్తే మీనే ఇంటి నుంచి గెంటించేసేటట్టు చేస్తాము అని చెప్పేసి అపర్ణ, కావ్య వీళ్ళందరూ నిలదీస్తూ అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు అమ్మమ్మ గారు, చూసావా రుద్రాని, నువ్వు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళను ఎంత ఇదిగా ఇబ్బంది పెట్టాలనుకున్నావు, కానీ ఇప్పుడు అలాంటి వాళ్ళే పోనీలే అని నీ మీద జాలి పడుతున్నారు. వాళ్ళల్లో మానవత్వం ఉంది, నీకు వెన్నుపోటు పొడిచే బుద్ధి ఉంది. ఇదే నీకు చివరి అవకాశం ఇస్తున్నాను. కాబట్టి ఇక నుంచైనా ఈ ఇంట్లో నా అన్న రక్త సంబంధం లేకపోయినా కూడా అంతకన్నా ప్రేమలు అభిమానాలతో ఉంటే పర్వాలేదు, లేకపోతే మాత్రం ఈసారి మాత్రం ఎవరు చెప్పినా కూడా నేను వినను అని చెప్పేసి అమ్మమ్మగారు అనగానే, అమ్మయ్య గండం గట్టెక్కింది, లేకపోతే మొన్న గుడి దగ్గర కూర్చొని అడుక్కునేటట్టు కలగన్నాను కదా, అది ఎక్కడ నిజమైపోతుందా అని ఒకటే కంగారు పడిపోయాను అని అంటూ ఉంటే, అవును మమ్మీ, సేమ్ టు సేమ్ నేను అలానే అనుకున్నాను అని అనగానే, ఛీ వెదవా, ఇంటి నుంచి బయటకు గెంటేస్తే కాళ్ళ ఏళ్ళ పడ్డాం కానీ మన అకౌంట్లో రూపాయి లేకుండా చేసుకున్నాం, ఇంత దాకా వచ్చింది, నిన్ను నమ్ముకున్నందుకు చివరాఖరికి నాకు ఇదే గతి అయింది అని చెప్పేసి అనగానే, నన్నేం చేయమంటావు మామ్, రాజ్ కావ్య వాళ్ళు ఆ బిజినెస్లను ఎలా చూసుకుంటున్నారో నీకు తెలిసిందే కదా, ఇక నాకు ఏ దారిలో నుంచి వెళ్తే డబ్బు వస్తుంది చెప్పు మామ్ అని అంటూ ఉంటే, ఇక వెంటనే లేదురా లేదు, ఇక నుంచి ఈ ఇంట్లో మనం చాలా నమ్మకంగా ఇక ప్రేమకు ఆప్యాయతలకు అద్దం అంటే ఈ రుద్రాని అన్నట్టుగా వీళ్ళందరినీ నమ్మించాలి. నమ్మించిన తర్వాత ఒకే ఒక్కసారి కొడతాను ఊహించని చావు దెబ్బ, అప్పుడు దెబ్బకు అందరూ సెటిల్ అయిపోతారు. కానీ అప్పటిదాకా మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద ప్రేమ ఉన్నట్టు, ఆస్తుల మీద వ్యామోహం పోయినట్టుగా మనం నటిస్తూనే ఉండాలి అని చెప్పేసి అప్పటి నుంచి రుద్రాని రాహుల్ పూర్తిగా మంచి వాళ్ళలాగా అయితే మారిపోవటం అయితే జరుగుతుంది. ఈ లోపల అమ్మ స్వప్న స్వప్న అని అంటూ ఉంటే, చెప్పండి అమ్మమ్మ గారు, కాఫీ ఏమైనా కావాలా అని అంటూ ఉంటే, కాఫీ నిన్నెందుకు అడుగుతానమ్మా, నువ్వు నీ కూతురికి పాలు ఇచ్చేసరికి టైం సరిపోతుంది, ఏం చేస్తుంది నా మనవరాలు అని అనగానే పడుకుంది మా అమ్మగారు అని చెప్పేసి అమ్మమ్మగారు అని అనగానే, సరే అయితే ఆపద సమయంలో నీ ఆస్తి పత్రాలను కూడా మాకు ఇచ్చేసావు, ఇదిగో అమ్మా తాతయ్య గారు నీకు గిఫ్ట్గా ఇచ్చిన పత్రాలు మళ్ళీ నీకే ఇచ్చేస్తున్నాం అని అనగానే ఇక స్వప్న వాటిని తీసుకుంటుంది. వాటితో పాటు మా మనవరాలు లక్కీ మహాలక్ష్మి పుట్టింది కదా, దాని పేరు మీద కూడా బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయించడానికి డిసైడ్ అయిపోయాం. దాని పేరు మీద కూడా కొన్ని ఆస్తి అయితే రాశాం, ఆ డాక్యుమెంట్స్ కూడా ఇదిగో అని అనగానే ఇవన్నీ కూడా ఇప్పుడు ఎందుకు అమ్మమ్మ గారు అని అంటూ ఉంటే, ఇక ఆ బుడ్డదానికి తండ్రి ప్రేమ, తండ్రి సంపాదించిన ఆస్తి ఎటువంటివి లేవు. అలాంటప్పుడు ఇక మేమేనా అచ్చట ముచ్చట చేయకపోతే ఎలాగ చెప్పు అని చెప్పేసేసి అందరూ అనుకుంటారు. అయితే ఇక కావ్యరాజు వాళ్ళు వచ్చేసేసి, ఏవండి ఇక మన అప్పు పోలీస్ అయిపోయింది, కళ్యాణ్ కూడా మంచిగా సెటిల్ అవుతున్నాడు, ఇక వాళ్ళిద్దరూ కూడా రోల్ ఇక జీవితంలో ముందుకు ఎదగాలని గోల్స్ అని అవన్నీ పెట్టుకున్నారు. పాపం వాళ్ళిద్దరూ ఇప్పటిదాకా ఒకటి కాలేదేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ఎలాగైనా సరే వాళ్లకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేద్దామండి అని అనగానే, సూపర్ కళావతి, నీకు ఇలాంటి ఐడియాలు భలే వస్తాయి అని అనగానే, అవునండి నాకు అన్నీ మంచి మంచి ఐడియాలే వస్తాయి, మీలాంటి ఐడియాలు వస్తేనే భూత్ బంగ్లాకి వెళ్ళాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది కావ్య. ఛీ, ఇప్పుడు అలాంటి మ్యాటర్ ఎత్తడం అవసరమా, సరే అయితే ముందు మనం వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే, ఏంటి కావ్య ఇందా నుంచి ఫ్లవర్స్ తోటి హడావడి చేస్తున్నావు అని అనగానే, అత్తయ్య గారు అప్పు బయటకు వెళ్ళింది, కళ్యాణ్ కూడా బయటకు వెళ్ళాడు, వాళ్ళు వచ్చేసరికల్లా కూడా వాళ్ళ రూమ్ని ఫస్ట్ నైట్ రూమ్లా మొత్తం అరేంజ్ చేసేయాలి, వాళ్ళని చక్కగా రెడీ చేసిన తర్వాతే వాళ్ళ రూమ్లోకి వాళ్ళని పంపాలి, వాళ్ళు రావంగానే పైకి పంపించేటట్టుగా మీరు మాత్రం చెయ్యొద్దు, వాళ్ళని కిందే ఆపేసేయండి అని అనగానే, ఆ సరే సరే అని చెప్పేసేసి అపర్ణ అయితే అంటూ ఉంటుంది. చూసావా ధాన్యలక్ష్మి, తన కాపురం గురించి పట్టించుకోకుండా చెల్లెలు కళ్యాణ్ లైఫ్ బాగుండాలని వాళ్లకు సర్ప్రైజ్ ప్లాన్ చేసింది నా పిచ్చి కొడలు, కానీ దీని జీవితం ఏంటి అన్నది అస్సలు ఆలోచించుకోదు అని చెప్పేసేసి మీ ఇద్దరికి నేను సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం అని చెప్పేసేసి ఇక వెంటనే అపర్ణ రాజు వాళ్ళ రూమ్ని అయితే రెడీ చేసి ఉంచుతుంది. ఇక కళ్యాణ్ వాళ్ళ లోపలికి వెళ్ళినప్పుడే కావ్యాన్ని కూడా ఆ పని ఈ పని అని చెప్పేసేసి కావ్య వాళ్ళని కూడా అప్పుడే పంపిస్తుంది. ఇక ఏమండి వాళ్ళ రూమ్ని బాగా బాగా డెకరేషన్ చేశాం కదండి, కళ్యాణ్ అప్పు చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సర్ప్రైజ్ అవుతారు కదండి అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ వీళ్ళు రూమ్లోకి వచ్చేసరికి వీళ్ళు సర్ప్రైజ్ అవుతారు. ఏమండి ఇదంతా మీ ప్లానే కదా అని అంటూ ఉంటే, లేదు కళావతి నాకేమీ తెలీదు, అయినా ఇందాకటి నుంచి నేను నీ పక్కనే ఉండి వాళ్ళ రూమ్ని డెకరేషన్ చేయడానికి ఇంత టైం పట్టింది, మళ్ళీ నీ హెల్ప్ లేకుండా నేను ఇదంతా ఎలా చేస్తాను చెప్పు అని అనగానే, అవునా అంటే ఇదంతా చేసింది అని అంటూ ఉంటే ఎవరు చేస్తే ఏమైంది, ఇక మనకి కూడా ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారని అర్థమైంది. ఇంతకాలం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాం, ఇకనైనా హ్యాపీగా ఉండటం కోసం ఇదంతా చేశారు. కళావతి, ఇంతకాలం నీతో ఏ రోజు చెప్పలేదు, నువ్వు ముసుగు వేసుకుని నా పక్కన కూర్చుంటే అందరి కోసం దగ్గర పరువు కోసం నేను పెళ్లి చేసుకున్నానని చాలాసార్లు అన్నాను. కానీ పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అని అంటారు. కాబట్టి ఆ రోజే నువ్వు నా భార్యగా వచ్చావు. కష్టాల్లో పాలు పంచుకోవటం కోసం దేవుడు ఆ రోజే నేను నా పక్కన కూర్చోబెట్టాడన్న విషయం నేను లేటుగా తెలుసుకున్నాను. నీలాంటి భార్య వస్తే ఏ ఇంట్లోనూ కూడా సమస్యలు ఉండవు. ఏడేడు జన్మలకి కూడా ఏ భార్య అయితే నా జీవితంలోకి వచ్చింది ఎందుకురా అనుకున్నానో, కానీ నీలాంటి భార్యే నువ్వే నాకు ఏడేడు జన్మలకి కూడా భార్యగా రావాలి కళావతి, భార్యగా రావాలి అని అంటూ రాజ్ కావ్యని హక్ చేసుకొని I love you Kavya Kalavathi, I love you so much అని చెప్పేసేసి హక్ చేసుకుంటాడు. అక్కడ ఇక మన కళ్యాణ్ అలానే అనామిక సారీ అప్పు వాళ్ళు కూడా జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా జీవితంలో ఎదిగి ఈ రోజు తిరిగి ఆ ఇంట్లోనే కలిసిమెలిసి ఉండటంతో కళ్యాణ్ వాళ్ళ డ్రీమ్స్ కూడా నెరవేరుతాయి. ఈ రకంగా వీళ్ళ ఫస్ట్ నైట్ వాళ్ళ ఫస్ట్ నైట్ అయితే ఇక ఎటువంటి అడ్డంకులు లేకుండా హ్యాపీగా జరిగిపోతుంది. ఇలా కొద్ది రోజులు పోయిన తర్వాత ఇక తాతయ్య గారు ఈ ఇంట్లోకి ఎప్పుడెప్పుడు వారసులు వస్తారా అని చూస్తున్నాను. రాహుల్ కొడుకు కూతుర్ని చూసేశాను. ఇక కళ్యాణ్కి అలానే రాజ్కి పుట్టబోయే బిడ్డల్ని చూసిన తర్వాతే నా ప్రాణాలని వదులుతాను, నాకు వారసుణ్ణి ఇస్తానని మాట ఇవ్వండి అని చెప్పేసేసి మాట ఇవ్వంగానే తప్పకుండా తాతయ్య నీకు వారసుణ్ణి ఇస్తాను అని రాజ్ ప్రామిస్ చేస్తే కళ్యాణ్ కూడా ప్రామిస్ చేస్తాడు. ఆ తర్వాత రాజ్ కావ్య ఆఫీస్ పని మీద వెళ్తూ ఉంటారు. కొంతకాలం పోయిన తర్వాత కావ్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదు అని తెలుసుకొని రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మరి కావ్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదు అని తెలుసుకున్న తర్వాత రుద్రాని వాళ్ళు ఇంట్లో ఎటువంటి సమస్యలు సృష్టించబోతున్నారు, అనామిక ఈ కుటుంబం మీద ఎలాంటి కక్ష సాధింపు చర్యలు చేపట్టబోతుంది, రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye bye.